Audio Jungle.
రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం న్యాయ సేవా అధికార సంస్థ నాగర్ కర్నూలు ఆధ్వర్యంలో తాళ్లపల్లి గ్రామం, తెలకపల్లి మండలంలో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా G Saritha, secretary, district legal service authority మాట్లాడుతూ, విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేసేందుకు ఐఎస్ఐ ముద్రించబడిన రైతులు విత్తనాలు కొనుగోలు చేయాలని, వ్యాపారస్తుల నుంచి రసీదు తీసుకోవాలని, నకిలీ విత్తనాలు అయితే నష్టపరిహారం కోసం జిల్లా వినియోగదారుల ఫోరంపై కేసు వేసుకోవచ్చని, మనం భూములు, ప్లాట్లు కొనే ముందు మనము పరిశీలించబడిన విషయాలు, ఆ భూములు వారసత్వంగా వచ్చినాయో శాశ్వతంగా వచ్చినాయో తెలుసుకోవడానికి అసైన్డ్ భూముల నుంచి అసైన్డ్ భూములు అమ్మరాదు, కొనరాదు, అప్పులు ఇచ్చే ముందు ప్రామిసరీ నోట్పై పూర్తిగా వివరాలు తెలుసుకొని సాక్షుల సంతకాలు, రెవెన్యూ స్టాంపులు వేయించుకోవాలి అని, అన్ని విధాలా తెలుసుకొని ట్రాన్స్ఫర్ నోటుపై వేలిముద్ర సంతకాలు పెట్టరాదు రైతు అని రైతులకు వివరాలు చెప్పిన జిల్లా G Saritha, secretary, district legal service authority తెలియజేశారు.
బెంచెస్ అచ్చంపేట్, కొల్లాపూర్ అండ్ కల్వకుర్తిలో కూడాను మరొక ఐదు బెంచెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పది బెంచెస్లలో కూడాను కాంపౌండ్ కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్, భూతగాదాలు, ఇన్సూరెన్స్ మ్యాటర్స్, ఎలక్ట్రిసిటీ మ్యాటర్స్, ఇట్లా అన్ని మ్యాటర్స్ కూడాను మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని తాళ్ళపూర్ తాళ్ళ తాళ్ళపల్లి గ్రామ ప్రజలందరూ కూడాను.
చాలు.
ఒకసారి డేట్ కూడా చెప్పండి మేడం మళ్ళీ లాస్ట్గా.
ఇరవై ఎనిమిదో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఈ వచ్చే శనివారం ప్రతి కోర్టు ప్రెమిసెస్లలో కూడాను దేశవ్యాప్తంగా లోక్ అదాలత్ నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి చేరవేయడానికి వచ్చినటువంటి పాత్రిక మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా అందరికీ న్యాయం చేరువలో ఉండాలని ముఖ్య ఉద్దేశంగా మరియు మరి ఫర్జానా మేడం, పంచాయత్ సెక్రటరీ మేడం గారు మరియు లోకల్ అడ్వకేట్స్, స్థానిక అడ్వకేట్స్ అయినటువంటి అల్విందర్ గారు మరియు శంకర్ గారు కూడా ముందుకు రావడం వల్ల ఇక్కడ ఒక లీగల్ ఎయిడ్ క్లినిక్ కూడా ఏర్పాటు చేద్దామని, మరి దాని అందరికీ కూడాను గ్రామ ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేస్తే ప్రతి వారం ఇద్దరు అడ్వకేట్స్ రెండు రోజులు ఇక్కడ వాళ్ళకి టైమింగ్స్ అనేది మేము షెడ్యూల్ ఇస్తాము. ఆ ప్రకారంగా మీకు న్యాయ సలహాలు ఉచితంగా అందించడానికి ఇద్దరు అడ్వకేట్స్ కూడా చేరువలో ఉంటారు. కాబట్టి లీగల్ ఎయిడ్ క్లినిక్ కూడా ఏర్పాటు చేద్దామనేటువంటిది ఉద్దేశం కలి మంచి ఉద్దేశం కలిగింది. దానికి మన ఫర్జానా మేడం మరియు సర్పంచ్ గారు కూడా ముందుకు రావడం చాలా హర్షణీయం. కాబట్టి లీగల్ ఎయిడ్ క్లినిక్లో కూడా త్వరలోనే మేము మళ్ళీ వచ్చి ఇక్కడ లీగల్ ఎయిడ్ క్లినిక్ను కూడా ఇనాగ్రేట్ చేస్తాం. గ్రామ పంచాయతీ ఆఫీస్లోనే ఇక్కడ ఒక రూమ్లో మేము ఇక్కడ పెట్టి దాన్ని కూడా ప్రజలకు చేరువకు తీసుకురావడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. మరి ఈ ప్రోగ్రాంలో చా ఈ లీగల్ అవేర్నెస్ క్యాంప్లో శ్రీనివాస్ రెడ్డి గారు, రామచంద్ర గారు, రామచంద్ర అడ్వకేట్ గారు మరియు శ్యామ్ ప్రసాద్ రావు ఏజీపీ గారు, Madhusudan sir chief legal aid defence council గారు, మరియు శంకర్ శంకర్ అడ్వకేట్ లోకల్ న్యాయవాది మరియు ఇక్కడ అల్వేందర్ గౌడ్ గారు, వీరందరూ కూడాను ఆ, అమూల్యమైనటువంటి సందేశాలని మరియు లీగల్ కాన్సెప్ట్స్ని, అంటే రెవెన్యూ లా చట్టాలకు సంబంధించి మోటార్ వెహికల్ యాక్ట్కి చెంది ఎస్ఐ గారు కూడాను వారి సందేశాలను అందించారు. కాబట్టి వాళ్ళందరికీ కూడాను నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.